హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరవ తారీఖున తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి పూజా విధానం, అసలు తొలి ఏకాదశి రోజున పేలాల పిండి ఎందుకు తినాలి అనే దాని గురించి వీడియో అయితే చూసాం కదండి. ఇప్పటికే మనమైతే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను, అందరూ కూడా చూశారు కదా. ఇప్పుడు మనం తొలి ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఈ తొలి ఏకాదశి గురించి వ్రత కథ భవిష్యత్ పురాణంలో కూడా ఉంది. ఇప్పుడు మనం కథ గురించి తెలుసుకుందాం. ఏకాదశి రోజున ఉపవాస వ్రతంతో పాటు ఏకాదశి కథను వినటం, చదవటం కూడా ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెబుతారు. తొలి ఏకాదశి గురించి పురాణాలలో వివిధ రకాలుగా ప్రస్తావన కూడా జరిగింది. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఇలా అడిగాడట: కేశవ, ఆషాఢమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? ఆ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి? దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చారట. ఓ రాజా, ఒకసారి నారద మునీంద్రుడు తన తండ్రి అయిన బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధముగా సమాధానమిచ్చారట. ఓ నారద, ఈ లోకములో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడెవరూ లేరు. అలాగే శ్రీహరి నీ శ్రీహరిని ఆరా ఆరాధించటానికి ఏకాదశిని మించిన రోజు లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపములు తొలగిపోతాయి. ఆషాఢశుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశి కూడా ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించిన కథ ఒకటి ఉంది. ఇది వినినంతనే ఈ ఏకాదశి వ్రతం పుణ్యఫలం లభిస్తుంది. ఈ కథ నీవు కూడా వినుము అని తెలిపి ఇలా ప్ర ఇలా ప్రారంభించారట. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే చక్రవర్తి ఉండేవారట. అతను ఎప్పుడూ నీతివర్తనుడై మెలిగేవాడట. ఆ రోజు తన కుటుంబాన్ని, ప్రజలను జాగ్రత్తగా చూసుకునేవాడట. నిరంతరం యజ్ఞ యాగాదులను నిర్వహిస్తూ ధర్మము తప్పని వాడై మెలిగేవాడట. అతని రాజ్యము మరియు ప్రజలు ఎప్పుడూ సుభిక్షంగా, సుసంపన్నంగా మరియు ఆరోగ్యంగా ఉండేవారట. కొంతకాలము గడిచిన పిమ్మట అతని రాజ్యములో వరుసగా మూడు సంవత్సరాల పాటు కరువు ఏర్పడిందట. చక్రవర్తి ఎక్కడ ధర్మం తప్పామో, పాపం జరిగిందో అర్థం కాలేదు. పశువులకు గ్రాసం, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువయ్యాయి. అటువంటి పరిస్థితులలో సాంప్రదాయాలు పాటించటం, యజ్ఞయాగదులు నిర్వహించటం కూడా కష్టంగా మారిపోయిందట. దానితో ఆ రాజ్యంలోని వారందరూ ఆ రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థించారట. మీరు ఎప్పుడూ మా సంక్షేమం కోసం పాటుపడతారు కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని ఆర్థిస్తున్నాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పని నీటి అవసరం ఉంటుంది. మీరు ఎలాగైనా మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కించాలి.
మేము ఎప్పటి వలనే శాంతి సౌభాగ్యాలతో జీవించేలా వరమివ్వండి ప్రభు అంటూ చెప్పారట. దానికి చక్రవర్తి, నిజా నిజాయితీగా నేను మీ బాధను అర్థం చేసుకుంటున్నాను. నేను గతంలో కానీ వర్తమానంలో కానీ నాకు తెలిసి ఎటువంటి పాపం చేయలేదని ఘంటాపథంగా చెప్పగలను. అయినప్పటికీ నేను మీ నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించటానికి ప్రయత్నిస్తాను అని తెలిపారట. ఆ తరువాత చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమింపచేయగల తపస్సు పన్నులను ఎవరైనా లభిస్తారేమో అని వెతకమని సూచించారట. తాను కూడా అక్కడ ఇక్కడ వెతుకుతూ బయలుదేరాడు. ఆశ్రమాలలో ఉన్న ఋషులను మునులను అడిగి కేవలం రెండవ బ్రహ్మం వంటి అంగీరముని మాత్రమే తమ సమస్యను పరిష్కరింపగలడని తెలుసుకున్నాడట. మాంధాత అంగీరముని ఆశ్రమానికి చేరుకొని పద్మముల వంటి ఆయన పాదముల వద్ద కూర్చొని ఆయనను ప్రార్థించాడు. అప్పుడు అంగీరముడు అంగీరముని ఆయన ప్రార్థనకు సంతసించి ఆ కిరాకారణ్యంలోకి కష్టతరమైన ప్రయాణం చేస్తూ ఎందుకు రావలసి వచ్చిందో తెలుప తెలిసిందిట. దానికి రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారమే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. కానీ ప్రస్తుతం వచ్చిన కరువుకు కారణం నాకు తెలియదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీ సహాయం కోరి వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందటానికి సహాయం చెయ్యండి అని అభ్యర్థించారట. అప్పుడు ఆ అంగీరముని రాజుతో ఇలా అన్నాడు, ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగము అంటే ధర్మము నాలుగు పాదాలతో నడిచే కాలము. ఇప్పుడు అందరూ తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆచారాలను పాటించటం లేదు. మీరు అతన్ని మరణదండన విధిస్తే ఈ పాపం తొలగి మళ్ళీ మీ రాజ్యం సుభిక్షమవుతుంది అని తెలిపారట. దానికి రాజు, నేను ఎవరికి హాని తలపెట్టను, అతని అంట కఠినంగా ఎలా శిక్షించగలుగుతాను? దయచేసి దేనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం చూపవలసింది అని కోరారట. దానికి అంగీరముని, రాజా, మీరు మీ రాజ్యంలోని ప్రజలందరూ ఆషాఢ శుక్లపక్ష సమయంలో ఏకాదశి ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. దాని ప్రభావము వలన అపారమైన వర్షాలు కురిసి మీ రాజ్యం ఎప్పటి వలె సుభిక్షమవుతుంది అని తెలిపారట. దానికి రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలిపి రాజ్యానికి తిరిగి వచ్చారట.
తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసమును ఖచ్చితముగా పాటించవలసిందిగా ఆదేశించారట. దానితో తిరిగి వస్త్రాలు వర్షాలు సమృద్ధిగా పడి రాజ్యం ఎప్పటి వలనే సంపన్నమైంది అని శ్రీకృష్ణుడు ముగించాడట. తొలి ఏకాదశి గురించి నారద పురాణంలో ఉన్న కథ. పూర్వం రుక్మాంగదుడు అనే రాజు ఉండేవాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు. అతని భార్య పేరు సంధ్యావళి. వారికి ధర్మాంగదుడు అనే కుమారుడు ఉండేవాడు. విష్ణు భక్తుడు మూలాన కుర్మ మూలాన రుక్మాంగదుడు తొలి ఏకాదశి వ్రతాన్ని విధిగా భక్తి శ్రద్ధలతో పాటించేవాడు. తానే కాకుండా తన రాజ్యంలోని ప్రజలందరితోనూ ఏకాదశి చేయించాలని సంకల్పించారట. ఈ వ్రతం వలన యమలోకానికి వచ్చే పాపుల సంఖ్య తగ్గుతున్నట్టు ఆందోళనతో యమధర్మరాజు రుక్మాంగదుని వ్రతభంగం చేసి రమ్మని రంభను అతని దగ్గరకు పంపారట. రుక్మాంగదుడు ఆమె అందాన్ని ఆకర్షితుడై ఆమెను తనతో ఉండమని కోరారట. ఆమె దానికి తన కోరికలను రాజు మన్నించినంత కాలం మాత్రమే అతనితో ఉంటానని నిబంధన తెలుపగా రాజు ఆమె కోరికలు ఎప్పటికీ మన్నిస్తానని వాగ్దానం చేస్తాడట. తొలి ఏకాదశి రోజు రుక్మాంగదుడు స్నానమాచరించి పూజ కోసం సిద్ధమవుతుండగా ఆమె తన వద్దకు రావాలని కోరుతుంది. దానిని రాజు తిరస్కరిస్తాడు. ఆమె తనకిచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేస్తుంది. రాజు తాను ఏకాదశి పూజను మానలేనని ఆమెను మరేదైనా కోరిక కోరి తనని ఆ వాగ్దానం నుండి విముక్తి చేయమని కోరుతాడు. దానికి ఆమెని పుత్రుణ్ణి వధించమని కోరుతుంది. దానికి రాజు సిద్ధమవుతాడట. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమై రుక్మాంగదునికి శాశ్వత వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహిస్తారట. ఆ తర్వాత ధర్మాంగదుడు ఆ దేశానికి రాజుగా పట్టాభిషక్తుడై తండ్రిలాగే గొప్ప పేరు తెచ్చుకుంటారట. ఇదండి తొలి ఏకాదశి గురించి నారద పురాణంలో ఉన్న కథ తెలుసుకున్నాం కదా ఇప్పుడు మనం. అలాగే మన ఛానల్లో ఈ తొలి ఏకాదశి రోజున పూజ ఎలా చేసుకోవాలి, విశిష్టత, తిథి, సమయం, అలాగే బ్రహ్మ ముహూర్తం, ఇంకా ముఖ్యంగా స్వామివారికి సమర్పించవలసిన పేలాల పిండి అన్నీ ఎలా చేసుకోవాలి, ఎలా నైవేద్యం పెట్టాలి అనే దాని గురించి అంతా కూడా పెట్టాను కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమో భగవతేన నమః అంటూ కామెంట్ చేయండి. ఓం నమో భగవతేన నమః, ఓం నమో భగవతేన నమః, ఓం నమో భగవతేన నమః.